मुबारक, अच्छा नाम कमाओ, गांव को अच्छा डेवलप करो। मेरे से क्या मदद होना पूछो, मैं करते जाता।
ప్రసాద్ నాయకత్వం! ప్రసాద్ నాయకత్వం!
सर, मेरे को यहाँ पे प्रेयर करने
క్రమంలో మీకు ఎల్లవేళలా వెంబడి ఉంటా అని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరి వికారాబాద్ నియోజకవర్గంలో 137 గ్రామ పంచాయతీలు ఉంటే కాంగ్రెస్ బలపరిచిన 105 మంది సర్పంచులు గెలవడము చాలా పెద్ద ఇది. రాష్ట్రంలోనే నేను అనుకుంటా ఇంత పెద్ద సంఖ్యలో గెలవడము ఇది మనకు మంచి పరిణామం ఇది. మరి ఎనిమిది మంది, ఎనిమిదో తొమ్మిదో మంది రేబల్స్ కూడా గెలిచిండ్రు. అది వాళ్ళ వాళ్ళ ఊర్లల్లో ఊరు నాయకత్వము, మండల నాయకత్వము తీసుకోవాలనుకుంటే తీసుకుంటారు. కానీ నేను మిగతా నాయకులు చాలామంది వచ్చిండ్రు. వికారాబాద్లో చెప్పాల్సిన అవసరం అయితే లేదు. 21కి 19 గెలిచినాము, ఇక రెండే ఉన్నాయి. ఆ రెండు కూడా రాజుగారి నాయకత్వంలో కూడా ఆ రెండు కూడా రానికే తయారున్నారు. నేను ఒక్కటి మీకు దృష్టికి తీసుకొని వస్తా, రేబల్స్ను మాత్రం తీసుకుందాము. బీఆర్ఎస్, టీఆర్ఎస్కు సంబంధించిన వాళ్ళని కానీ, బీజేపీకి సంబంధించిన వాళ్ళని కానీ ఎట్టి పరిస్థితుల్లో మన పార్టీలో తీసుకునే అవసరం లేదు. మరి అదేవిధంగా మీరందరూ 2 సంవత్సరాల కింద నన్ను ఓటేసి ఎమ్మెల్యే చేస్తే, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నన్ను స్పీకర్ చేయడము నాకు అదృష్టము, మీకు అదృష్టము. ఎందుకంటే ఆయన కొడంగల్ నియోజకవర్గంలో ఎంతైతే అభివృద్ధి నడుస్తున్నదో దానికి సరిసమానంగా, అంటే కొంత తక్కువైనా పర్వాలేదు కానీ అన్నిట్లోపట వికారాబాద్ నియోజకవర్గంలో కూడా ఒక కన్నేసి చూస్తూ బడ్జెట్ ఇస్తున్నందుకు అన్ని విధాలా మన పనులు చాలా వేగంగా, 10 ఏళ్ల నుంచి జరగని అభివృద్ధి నడుస్తున్నది. 10 ఏళ్ల నుంచి ఇంతకు ముందున్న ప్రభుత్వం ప్రజలను మోసం చేస్తే, ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం మాత్రం ప్రతి మాట నిలబెట్టుకుంటూ ముంగలిపోతున్న సందర్భం మీ అందరికీ తెలిసిందే. మరి ఆ విధంగా నేను కూడా ఎక్కడ కూడా రాజకీయాలకు తావు లేకుండా అందరం కలిసి ఉండేటట్లు, ఇక నా మిగతా జీవితం ఏదైతున్నదో అది వికారాబాద్ నియోజకవర్గ అభివృద్ధిలో మీ లోపల ఒకనిగా ఉండాలనే కోరిక నాకున్నది. ఆ విధంగా ప్రయత్నం చేస్తా అని చెప్పేసి తెలియజేస్తూ, కొత్తగా గెలిచిన మహిళా సర్పంచ్, మహిళా వార్డు మెంబర్లు ఉన్నారు. వారికి కూడా నా సూచన ఒకటే, ఈ 5 ఏళ్ళకు ఒకసారి ఇది ఎన్నికలు జరుగుతాయి. మరి మీరు మీ సంసారాలు విడిచిపెట్టి, పిల్లలను విడిచిపెట్టి తిరగవలసిన అవసరం అయితే లేదు. మీరు ఎట్లయితే చేసుకుంటా ఉన్నారో అదే విధంగా చేసుకుంటూ ఈ పని కూడా చేసుకునే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా ప్రయత్నం చేయండి. మరి వార్డు మెంబర్లు అంతా యూత్ ఉన్నారు. ఇక వార్డు మెంబర్లు అయిపోయినామని కొత్త కొత్త అలవాట్లకు పోకుండా పాత అలవాట్లు ఏమున్నాయో ఆ అలవాట్లకే కట్టుబడి ఉండండి. నాయకులు ఎవరైతున్నారో, ప్రజలు ఎవరైతున్నారో వాళ్ళకి ఎప్పటికీ మీరు మద్దతుగా ఉండాలి. అన్ని విధాల రాజశేఖర రెడ్డి చెప్పినట్లు అన్ని విధాల వాళ్ళకి సహకరించాలని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
వాళ్ళందరికీ అభినందనలు తెలియజేద్దాం. ప్లీజ్, అందరూ చప్పబడిపోయింది, చప్పట్లతోని వాళ్ళకి అభినందనలు తెలియజేద్దాం అందరికీ.